నేను బ్రాహ్మణుని కాదండి అన్నాడు. ఇదొక అపోహ సమాజంలో. sandhyavandanam అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే చెయ్యాలి అనేటువంటి అపోహ. sandhyavandanam ప్రతి వాళ్ళు రామాయణంలో అయోధ్యకాండలో నా కుండలి నా మకుటి అని వర్ణిస్తూ వాల్మీకి వారు అంటారు, శిఖ లేనటువంటి వారు, తలపాగా లేనటువంటి వారు, చెవులకు కుండలాలు లేనటువంటి వారు ఆ అయోధ్య పట్టణంలోనే లేరు అని. అందరూ బ్రాహ్మణులని కాదు అక్కడ. అంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు చేయవలసినటువంటివి ఏమిటో అవన్నీ చేస్తూ ఉన్నారు కనుక దాన్ని రామరాజ్యం అన్నారు. sandhyavandanam అందరూ చెయ్యాలి. సరే, కనీసంగా ముందు సమాజానికి మార్గదర్శకత్వం వహించవలసినటువంటి బ్రాహ్మణ జాతి చేసి తీరాలి అన్నారు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళ తర్వాత